లారీ మొత్తం కాలిపోయింది. లోడింగ్ చేస్తే అయితే రమ్మన్నాడు, తీసుకుని బండి అయితే ఆల్మోస్ట్ బండి దగ్గరికి తెచ్చేసిన. బండి తిన్న ఉంది. ఈ బండి తీసుకొని లోపలైతే లోడింగ్ చేసుకోవాలా. బండి ఒక కాడ మనం ఒక కాడ తిరిగి తిరిగి అది అయిపోయింది మొత్తం. లోడింగ్ దీంట్లో కొన్ని ఉన్నాయి, లోపల కొన్ని ఉన్నాయి. ఎప్పుడు కావాలా, తొందరగా అయిపోతుంది అనుకుంటే తొందరగానే కాలే. ఆల్రెడీ బండ్లు ఫుల్ అయిపోయినాయి ఇలావే. ఒక కాడ మాత్రం లోడింగ్ అయితే అయిపోయింది. ఆ పాయింట్ నుంచి ఈ పాయింట్కి వచ్చిన పక్క పక్కనే ఆల్రెడీ లోకల్ బండ్లు అయితే లోడ్ అవుతున్నాయి అంట, టైం పడుతుంది అని చెప్పిండు. ఆల్రెడీ లోకల్ బండ్లు అవుతున్నాయి. టాటా ఏసీ పోయిన తర్వాత అయితే బండి అయితే పెట్టమన్నాడు. అలా లోడ్ అవుతున్నాయి ఇక్కడ అన్ని కాటన్ బాక్సులు అయితే లోడ్ అవుతున్నాయి అందులో. అది అయిపోయిన తర్వాత బండి అయితే పెట్టమన్నాడు. మొత్తానికి అయితే లోడ్ అయితే అయిపోయింది. ఇక డోర్ వేసుకొని పేపర్లు అయితే ఫోటో పెట్టేసి అయితే వెళ్ళిపోదాం. మనకైతే లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ నుంచి అయితే డైరెక్ట్ చౌటుప్పల్ అయితే వెళ్ళిపోవాలి. చౌటుప్పల్ వెళ్ళిపోయి అక్కడ బండి అయితే ఖాళీ చేసుకోవాలి. మనకు పొద్దున్న వస్తే ఇప్పుడు అయింది టైం చూసుకుంటే పదకొండు అవుతుంది టైము. ఇప్పుడైతే లోడ్ అయింది మనకు. ఎందుకంటే వాళ్ళకు కూడా లోకల్ బండ్లు ఉన్నాయంట. ఆ వేసే వరకు టైం పట్టిపోయింది. వాళ్ళ లోకల్ బండ్లు వేసుకున్న తర్వాత మన బండికి అయితే వేసారు. మనమైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నా. ఈ నుంచి అయితే అవుటర్ ఎక్కేసి డైరెక్ట్ విజయవాడ ఓఆర్ఆర్ కాడ అయితే దిగిపోతా.
మొత్తానికి అయితే అవుటర్ కాడికి అయితే వచ్చేసిన. ఈ నుంచి నాన్ స్టాప్ వెళ్ళిపోవచ్చు ఇక. లెఫ్ట్ రైట్ పోతేనేమో ఎయిర్పోర్టు, లెఫ్ట్ పోతేనేమో మేడ్చల్, షామీర్పేట్, కీసర, విజయవాడ. ఇవి అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా రెండు రెండు రూట్లు ఒకటే కాబట్టి రెగ్యులర్ ఇదే రూట్కి వెళ్తాం అన్నట్టు. ఇదే అలవాటు అయిపోయింది మనకు. శంషాబాద్ నుంచి అంత ఇంట్రెస్ట్ అయితే రాదు. ఈ బండిలో ఫుల్ లోడ్ ఉంది, గుంజుతలేదు కూడా, అది స్లోగా ఎక్కుతుంది బండి వాళ్ళది.
లారీ మొత్తం కాలిపోయింది.
మొన్న అవుటర్ మీద పోయినప్పుడైతే నాకైతే లారీ అయితే కనపడలేదు, లేదు కూడా మొన్న. ఇవాళ చూసేసరికి అవుటర్ మీద అయితే లారీ అయితే కాలిపోయి ఉంది మొత్తము. మొత్తం అదేమో పొట్టు పొట్టుదేమో ఉన్నట్టుంది మొత్తం, పొట్టు ఇసుక ఉంది సంథింగ్, మొత్తం ఇసుకనే అనుకుంటుంది, పొట్టు కూడా కాదు ఇసుక, మొత్తం కాలిపోయి ఉంది. డ్రైవర్కి ఏం కాకపోతే ఏం కాదు, కానీ డ్రైవర్కి ఏమైనా అయితే కొంచెం చెప్పలేము. కానీ బండి పోతే మళ్ళీ ఇన్సూరెన్స్లో అయినా తెచ్చుకోవచ్చు, కానీ మళ్ళీ మనిషికి ఏమైనా అయితే చెప్పలేము కదా. మరి ఇంత గ్యాప్ లేకుండా మొత్తం కాలిపోయింది, టైర్లు కానీ బాడీ కానీ లోపల క్యాబిన్ కానీ మొత్తం కాలిపోయింది అది. ఎందుకో ఏమో మరి మొత్తమే కాలిపోయింది అది. అంటే ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయినా కావాలా, ఒకటి ఏదైనా జరిగి ఉండాలా, ఏది జరిగినా ఇక దేవుందయ్యా అనుకోవాలా. Vijayawada L B Nagar exit almost అయితే అవుటర్ అయితే దిగిపోతా ఇంకొక పది నిమిషాల్లో. ఈ నుంచి డైరెక్ట్ అయితే కంపెనీకి వెళ్ళిపోతా. మొత్తానికి అయితే కంపెనీ దగ్గరకు వచ్చిన, పేపర్లు అయితే గేట్లో పడిచ్చిన, ఎంట్రీ చేసుకుని లోపలికి అయితే పంపిస్తాను. టైం అయితే పడుతుంది అన్నాడు, అది ఎంత టైం పడుతుందో తెలియదు. ఆల్రెడీ లంచ్ టైం అవుతుంది ఇప్పుడైతే, ఒక టీం బాగా అవుతుంది. వాళ్ళు తిని చేసే వరకు పేపర్లు అన్నీ చెక్ చేసే వరకు రెండు రెండున్నర అవుతుంది. బండి ఖాళీ అయిపోయే వరకు సేమ్ అదే నాలుగు నాలుగున్నర అవుతుంది. బండి ఖాళీ అయినాక నెక్స్ట్ మనమైతే Video అయితే కంటిన్యూ చేద్దాం.
బండి అన్లోడ్ అయ్యి బయటకైతే వచ్చిన దగ్గర దగ్గర చాలా సేపు అయితే టైం వేస్ట్ అయిపోయింది. పేపర్ కొంచెం ప్రాబ్లం ఉందని అయితే వేరే మెటీరియల్ అయితే దిగలేదు. పెద్ద డ్రమ్ములు ఏమవుతున్నాయో దిగలేదు, చిన్నవన్నీ దిగిపోయినాయి. అవి తీసుకుని అయితే నాచారం వచ్చేసాను అయితే అన్నాడు. నాచారం అయితే వచ్చిన తర్వాత అవి ఏం చేయాలా, లేకుంటే రిటర్న్ పంపించాలనా, లేకపోతే దాని ప్రాసెస్ ఏందో చెప్తా అన్నాడు. నాచారం అయితే తీసుకురా అన్నాడు. ఆల్రెడీ మా బావ కూడా ఇడికి వచ్చిండు. ఇంత ముందుకు నేను బయటకు వచ్చినాక ఆయన కూడా బయటకు వచ్చిండు. నేను అంటే సెకండ్ గేట్ నుంచి బయటకు వచ్చిన, నేను ఫస్ట్ గేట్ నుంచి అయితే బయటకు వచ్చిండు. నాకు ఇప్పుడు కలిసిండు ఆల్రెడీ. ఇద్దరం కలిసి బయలుదేరినాం, ఇద్దరం నాచారం వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఆడ పోతుంది బండి, బుల్లోరో బండి అయితే. ఎంతసేపు అవుతుంది తెలుసా? మా బండిని చూస్తున్నా కానీ మా బండి అయితే దొరుకుతలేదు నాకు. ముంగట వెళ్ళిపోయింది ఆల్రెడీ. కనబడతాడేమో అంటే అసలు కనబడతలేడు. ఆ ఏడుందో బండి అర్థం అవుతలేదు అసలు, ఏడ కనబడడం కూడా కనబడతలేదు బండి అసలు. బండి అయితే కొత్తగూడ దగ్గర అయితే కనబడ్డది నాకు. మెల్లగా పోతుంది బండి, మెల్లగా పోతుండు. మనకైతే నో ఎంట్రీ కదా, నో ఎంట్రీ అని చెప్పేసి అయితే సర్వీస్ రోడ్ నుంచి అయితే వెళ్తున్నా. మన మేడిపల్లి ఆ రూట్కే వెళ్తుంది ఈ రూటు, సర్వీస్ రోడ్డు ఇది. మేడిపల్లి పిజాజూడ అట్లా వెళ్ళిపోయి డైరెక్ట్ చెంగిచెర్ల, చెంగిచెర్ల నుంచి మన చెర్లపల్లి, చెర్లపల్లి నుంచి అయితే నాచారం అయితే పోదాము. మళ్ళీ నో ఎంట్రీ టైం అని చెప్పి వెయిట్ చేస్తే టైం అంతా వెళ్ళిపోతుంది. ఇట్లా పోతేనేమో చెంగిచెర్ల పోతుంది, ఇట్లా పోతేనేమో నారపల్లి. ఈ రోడ్డు బాగుంటుంది, అది అన్ని ఊర్లు తిరిగిపోవాలి. ఈ రోడ్డు నారపల్లి దాకా కొంచెం బాగానే ఉంటుంది. మళ్ళీ అటు పోతే అన్ని ఊర్లు, చెట్లు, అంత ఇల్లు కూడా దగ్గర దగ్గరకు ఉంటాయి. ఇదైతే కొంచెం ఫ్రీగా ఉంటుంది. అరా మానవుడు లేడు ఈడ. అప్పుడు ఒక బండి, ఇప్పుడు ఒక బండి వస్తుంటుంది. కాకపోతే చూసుకొని అయితే పోవాలి. అంటే చిన్న చిన్న ఊర్లు ఇవన్నీ.
మొత్తం చిమ్మ చీకటి. నారపల్లి ఏరియా లోపలికైతే ఎంటర్ అయిపోయినా. ఈ నుంచి మొత్తం మార్కెటింగ్ అన్నీ నడుస్తుంటాయి. ఇక్కడ ఏరియా పెద్దది చాలా. ఇది ఇది దాటినామంటే చెంగిచెర్ల, చెంగిచెర్ల కమాన్ నుంచి చెర్లపల్లి అట్లా వెళ్ళిపోవచ్చు. ట్రాఫిక్ ఉంటేనేమో నలభై నిమిషాలు వెళ్ళిపోతాం, నలభై నిమిషాలు గంటలు వెళ్ళిపోతాం. ట్రాఫిక్ లేకపోతే ఇరవై నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు. ఈ ఘట్కేసర్ మెయిన్ రోడ్ ఇది, హైవే, వరంగల్ హైవే అన్నట్టు. నారాపల్లి కటింగ్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే రప్మని వచ్చేస్తారు మొత్తము. మళ్ళీ లేని పరిశాన్ ఒకటి అయిపోతుంది మనకు. చూసుకొని అయితే పోవాలి. మొత్తానికి అయితే చెంగిచెర్ల కమాన్ దగ్గరికి అయితే వచ్చేసిన. కమాన్ ఈ నుంచి మనకు ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే పార్కింగ్ అయితే వెళ్ళిపోతాము. వన్ వే అన్నట్టు ఇది మొత్తం సింగిల్ రోడ్డు. ఏంటంటే ఇటు సైడ్ వస్తే నో ఎంట్రీ ఉండదు మనకు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. లేకుంటే సిటీలో నుంచి వస్తేనేమో నో ఎంట్రీ అయితే ఉంటుంది, పది గంటల దాకా అయితే వెయిట్ చేయాలి. అట్లా అని చెప్పేసి అయితే డైరెక్ట్ ఇదే ఈ రూట్కి వచ్చేస్తాం మేము మ్యాక్సిమం. ఈ ట్యాంకర్ రోడ్ పోతలేడు, నన్ను పోనిస్తలేడు. ఇంతసేపు ఒక పదిహేను నిమిషాల నుంచి ఆడుకుంటున్నాను ముంగట వెనక వెనకేమో ఫుల్ జామ్ అయిపోయింది ఆల్రెడీ. మొత్తానికైతే మల్లాపూర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. నోమా ట్రాఫిక్ టైం ఇది. అదే ఇంతకుముందు అంత అయితే ట్రాఫిక్ అయితే ఉండలేదు, లేకుంటే మరీ ఘోరంగా ఉంటుండే ట్రాఫిక్ అయితే. మొత్తానికైతే పార్కింగ్కి అయితే వచ్చేసిన. ఇక బండి పెట్టేసి డైరెక్ట్ అయితే ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. మన Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.